తెలుగు సినీ పరిశ్రమను ప్రోత్సహించేందుకు ఏర్పాటు చేసిన గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల వేడుక ఘనంగా జరిగింది. హైదరాబాద్ హైటెక్స్ వేదికగా జరిగిన అవార్డుల ప్రదానోత్సవం ఆద్యంతం ఉత్సాహంగా సాగింది. ఎఫ్డీసీ ఆధ్వర్యంలో జరిగిన ఆ వేడుకలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరై గద్దర్ అవార్డుల విజేతలకు పురస్కారాలు ప్రదానం చేశారు. వేడుకలు ప్రారంభించిన డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి కోమటిరెడ్డి గద్దర్ అవార్డుల సావనీర్ని ఆవిష్కరించారు. అనంతరం ఉత్తమ ఫిల్మ్ క్రిటిక్గా పొన్నం రవిచంద్ర, అవార్డు రూపశిల్పి రాములు నాయక్ని సత్కరించారు. జ్యూరీ సభ్యులుగా వ్యవహరించిన జయసుధ, మురళీమోహన్ సహా సభ్యులకు పురస్కారాలు అందించి అభినందించారు. వేడుకలకు హాజరైన సీఎం రేవంత్ రెడ్డి 2024 ఏడాదికి ప్రకటించిన వ్యక్తిగత అవార్డులు సహా ప్రత్యేక పురస్కారాలను ప్రదానం చేసి విజేతలను అభినందించారు. 2024 సంవత్సరానికి ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్, ఉత్తమ నటిగా నివేదా థామస్ సీఎం చేతుల మీదుగా అవార్డులు అందుకోగా, ప్రత్యేక అవార్డుల కేటగిరీలో ఎన్టీఆర్ జాతీయ పురస్కారాన్ని బాలకృష్ణ, పైడి జయరాజ్ అవార్డును మణిరత్నం, బిఎం రెడ్డి అవార్డును సుకుమార్, నాగిరెడ్డి చక్రపాణి అవార్డును నిర్మాత అట్లూరి పూర్ణచంద్రరావు, కాంతారావు అవార్డును విజయ్ దేవరకొండ, రఘుపతి వెంకయ్య అవార్డును యండమూరి వీరేంద్రనాథ్ సీఎం చేతుల మీదుగా అందుకున్నారు. సీఎం అనుమతితో పుష్ప 2 చిత్రంలోని సంభాషణలు చెప్పి అవార్డు వేడుకలు అల్లు అర్జున్ మరింత రసవత్తరంగా మార్చారు. గద్దర్ అవార్డు తీసుకోవడం ఆనందంగా ఉందన్న బన్నీ ప్రతి ఏడాది అవార్డులు కొనసాగించాలని కోరారు. తెలంగాణ ముద్దుబిడ్డ గద్దరన్న పేరుతో అవార్డులివ్వడంపై ప్రభుత్వానికి బాలకృష్ణ కృతజ్ఞతలు తెలిపారు.
ఓకే, ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డా గుంట గంగమ్మ తల్లి జాతరలో యాట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుగుతా ఒక్కొక్కడిని. పుష్ప పుష్పరాజ్ అస్సలు తెగ్గేదేలే. Thank you, thank you, thank you so much for this prestigious Telangana Gaddar Award. I'd like to thank the government of Telangana for this wonderful initiative. It's a very special award because నేను పుష్ప 2 గెలిచిన మొదటి అవార్డు ఇది. I'd like to dedicate this award to all my fans. I thank you, thank you for your love and support. I hope to make you all more proud. I love you, my army. Thank you. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఎన్టీఆర్ నేషనల్ అవార్డుని 96లో ప్రారంభించడం జరిగింది ఇవ్వడం.
ఆ తర్వాత ఎంతోమంది ఈ అవార్డులను పొందారు. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత రాష్ట్రాలు, నాన్నగారు అన్నట్టు రాష్ట్రాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా, ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్న. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ ఈ యొక్క బ్రహ్మాండమైన ఉత్సవాన్ని జరుపుకుంటున్నందుకు, చలనచిత్ర ఉత్సవాన్ని, అందులో తిరిగి ఎన్టీఆర్ నేషనల్ అవార్డు ఇవ్వడం నా కుటుంబం తరఫున తెలంగాణ ప్రభుత్వానికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సినిమా ఇండస్ట్రీ అందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి అందరికీ అవార్డ్స్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అన్నిటికంటే ప్రౌడ్ మూమెంట్ ఫర్ మీ, మహబూబ్ నగర్లో పుట్టిన పిల్లోడిని కాంతారావు గారి నట ప్రపూర్ణ కాంతారావు గారి పేరు మీద ఈ అవార్డు ఇవ్వడం కాంతారావు గారికి ఒక ట్రిబ్యూట్. నేను ఈ అవార్డు ఫస్ట్ పర్సన్ తీసుకుంటున్నా, నాకు చాలా రెస్పాన్సిబిలిటీ, ఎంతో చేయాలనిపిస్తుంది ఇంకా.
వివిధ కారణాలతో 14 ఏళ్ల క్రితం ఆగిపోయిన అవార్డులను మళ్లీ కొనసాగించే ఉద్దేశంతో తెలంగాణ gaddar film awards తీసుకొచ్చామని సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. గతంలో భారతీయ సినిమా అంటే బాలీవుడ్ అనేవాళ్లని, తెలుగు సినిమా పరిశ్రమ అంటే చెన్నైలో ఉందని మాట్లాడుకునేవాళ్లన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు భారతీయ సినీ పరిశ్రమ అంటే తెలుగు సినీ పరిశ్రమ అనే స్థాయికి చేరుకుందన్నారు. అందుకు హైదరాబాద్ వేదిక కావడంపై ప్రభుత్వం తరపున కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పైకి కఠినంగా కనిపిస్తున్నా సినీ పరిశ్రమను అభిమానంగానే చూసుకుంటుందని ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు. పురస్కారాలు తీసుకున్న విజేతలు తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరారు. వేడుకల్లో గద్దర్ ఫౌండేషన్కు 3 కోట్ల చెక్కు అందించారు.
ప్రభుత్వం నడిపేటప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకున్నా అది మిమ్మల్ని ప్రోత్సహించడానికి, మిమ్మల్ని అభినందించడానికి, మీకు సముచితమైన స్థానం కల్పించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మరి స్వతంత్ర భారతదేశంలో 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నప్పుడు మన దేశం ప్రపంచంలోనే ఒక అద్భుతమైన దేశంగా, మన దేశం ప్రపంచం ఎకానమీని శాసించే విధంగా మన దేశం అభివృద్ధి చెందాలి. హాలీవుడ్, బాలీవుడ్ హైదరాబాదు గడ్డ మీద ఉండాలి. మీకేం కావాలనో నాకు చెప్పండి, రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది. ఒక IT పరిశ్రమను, ఒక ఫార్మా ఇండస్ట్రీని, ఒక డిఫెన్స్ ఇండస్ట్రీని ఏ రకంగా ప్రోత్సహించినామో ఈరోజు ఫిల్మ్ ఇండస్ట్రీని అదే విధంగా ప్రోత్సహిస్తాం. మీకు కావలసిన ప్రణాళికలు అందిస్తాం. తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్లో ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక చాప్టర్ ఇస్తాం. ఆ చాప్టర్ని రాయాల్సిన బాధ్యత సినీ ప్రముఖులకు, ఇక్కడున్న పెద్దలందరికీ ఉంది.
ఆస్కార్ విజేతలైన కీరవాణి, చంద్రబోస్ను రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా సత్కరించారు. గాయకుడు రాహుల్ సిప్లిగంజ్ను ప్రభుత్వ పరంగా ప్రోత్సహించాలని డిప్యూటీ సీఎం భట్టికి రేవంత్ రెడ్డి సూచించారు.
హీరో ప్రభాస్ గారు అండ్ రాణా దగ్గుబాటి గారు బ్రాంజ్ మొమెంటో మరియు ప్రశంసా పత్రం. Heroine Anushka Shetty and Tamannaah Bhatia.